Chandrababu Naidu గారి నేతృత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చిన తక్కువ టైంలోనే తీవ్ర వ్యతిరేకత అయితే ప్రజల నుంచి ఎదుర్కొన్నారు. ఆ తర్వాత క్రమంలో ఒకటి రెండు సంక్షేమ పథకాలను వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వచ్చిన అండ్ చాలా విషయాల్లో ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు అని భావిస్తున్నటువంటి ప్రభుత్వం అసంతృప్తిని పెరిగి పెద్ద కాకుండా చూసుకోవాలి అంటే వాళ్ళ వ్యతిరేక సోషల్ మీడియాను కంట్రోల్ చేయడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి భావిస్తున్నారేమో. సోషల్ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల మీద వరుసగా పెట్టి వాళ్ళైతే కేసులు పెడుతూ ఉన్నారు. ఇంతకుముందు కేసులు పెట్టి రకరకాల సెక్షన్లు పెట్టి మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్తే వరుసగా అందరినీ రిమాండ్లు విధించుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా మెజిస్ట్రేట్లకు ప్రత్యేక సర్క్యులర్ జారీ చేసి సోషల్ మీడియా అరెస్టుల విషయంలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటించాలి అని చెప్పి క్లియర్ కట్గా చెప్పింది. రిమాండ్లు ఇవ్వకండి, నోటీసులు ఇచ్చి విచారణ తీసుకోవాలి, అన్ని విషయాలు క్షుణ్ణంగా పరిశీలించండి అని. అండ్ సుప్రీంకోర్టు కూడా చాలాసార్లు సోషల్ మీడియా పోస్టుల మీద అరెస్టులు చేయకూడదు అని చెప్పింది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా క్లియర్ కట్గానే ఉన్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఈసారి సిఐడి వాళ్ళ రంగంలోకి దించి సోషల్ మీడియా కేసులని కాకుండా వాళ్ళని అదుపులోకి తీసుకుని గంజాయి కేసులను ఇంకేదో కేసులని పెట్టుకుంటూ పోతున్నారు. సో సోషల్ మీడియాని వీళ్ళు మరో రూపంలో నుంచి కంట్రోల్ చేయాలంటే వాళ్ళ మీద గంజాయి కేసులు అది చాలా దారుణం, టూ మచ్ అసలు. ఆ కేసులు పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నారు, వరుసగా అదుపులోకి తీసుకుంటూ పోతూ ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి డెఫినెట్లీ మళ్ళీ ఇది ఒక పరీక్షనే. వాళ్ళకున్న బలమే మీడియా పరంగా చూసుకుంటే వాళ్ళ సొంత ఛానల్ పక్కన పెడితే మిగతా అంతంత మాత్రమే సోషల్ మీడియానే వాళ్ళకి కాసింత ప్రధానమైన బలం కూడా. ఇప్పుడు ఆ సోషల్ మీడియాను వాళ్ళు కంట్రోల్ చే అంటే కాపాడుకోవడం కోసం ఇప్పటికే లీగల్ టీంలు బాగా యాక్టివ్గానే పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కడికక్కడ వాళ్ళు హుషారుగానే చాలా యాక్టివ్గానే న్యాయస్థానంలో ఫైట్ చేస్తూ ఉన్నారు. అండ్ పదే పదే సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఉల్లంఘిస్తూ వస్తుంది ప్రభుత్వం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియాతో పాటు వాళ్ళ పార్టీ కూడా వ్యాఖ్యలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అదే సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళి ఈ అరెస్టులకు సంబంధించి సోషల్ మీడియా అరెస్టులను మరో కోణంలో వేరే కేసులు పెట్టి అదుపులోకి తీసుకుంటూ వస్తున్న మీద అక్కడికే వెళ్ళి ఏమన్నా తేల్చుకోవాల్సిన సమయం ఏమన్నా ఆసన్నమైందా వైసీపీ? అంటే ఇప్పుడు డెఫినెట్లీ న్యాయస్థానాలకు వెళ్ళాల్సిందే, హైకోర్టుకు కానీ లేదా సుప్రీంకోర్టుకు కానీ వెళ్ళి ఈ సోషల్ మీడియాలో పోస్టుల అరెస్ట్కి సంబంధించి మళ్ళీ ఏమైనా కనుక గైడ్ లైన్స్, హైకోర్టులో గైడ్ లైన్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టులో గైడ్ లైన్స్ ఉన్నాయి, కానీ పోలీసులేమో వేరే కేసులు పెడుతూ ఉన్నారు, గంజాయి అని ఇంకొకటని ఇంకొకటని. మొన్న నేను అడిగినన్న అట్లా వైసీపీ ఒక సోషల్ మీడియా కార్యకర్త మీద ఆ కేసు పెడితే హైకోర్టు అతన్ని బేషరతుగా విడుదల చేసేయండి అని చెప్పి దీని మీద వివరణ కూడా కోరారు.
మరి ఇప్పుడు వీటన్నిటిని అడ్డుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీ ఏం చేస్తుంది? సుప్రీంకోర్టు గడప తొక్కని పరిస్థితులు, అంటే తొక్కాల్సిన పరిస్థితులు ఖచ్చితంగా వస్తాయా? తొక్కే పరిస్థితులు లీగల్గా వీళ్ళు ఏ విధంగా వాటిని అడ్డుకోగలుగుతారు? సరే, ఇటు రాజకీయంగా డిజిటల్ బుక్ అని మరొకటి అని దాని ద్వారా చా తప్పు చేస్తున్న వాళ్ళ పేర్లు నోట్ చేసుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత చట్ట ప్రకారం శిక్షిస్తాం, ఇవంతా ఓకే. కానీ ఇప్పుడు పోలీస్ వ్యవస్థ అంతా వాటికి భయపడే పరిస్థితి ఉంటుందా? తెలుగుదేశం పార్టీకో జనసేన పార్టీకో బాగా వీర విధేయ పోలీసులు అధికారులు ఇలా విశృంఖలంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు దాన్ని అడ్డుకోవడం కోసం వైసీపీ ఏం చేయబోతుంది అన్నది నిజంగానే ఇంట్రెస్టింగ్ టు నో, చూడాలి.